హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. ఈరోజు పెరటి తోటలో కొన్ని కలువలు అలాగే కొన్ని తామర మొక్కలు పెట్టుకుందామని అయితే ఈరోజు వీడియో చేస్తున్నా. మరి కలువలు తామరలు ఎక్కడి నుంచి తెచ్చుకున్నా, ఎలా పెడుతున్నా, ఎలా నాటుకుంటున్నా అనే విషయం గురించి అయితే ఈరోజు వీడియో అనమాట. నేను బీట్రూట్ కలువ దుంపలు అయితే తెప్పించుకున్నా. ఇవే బీట్రూట్ కలువలు అనమాట. ఇవే బీట్రూట్ కలువ దుంపలు. ఒక ఐదు దుంపలు అయితే పంపించిర్రు. నేను భీమవరం నుంచి రామకృష్ణ అనే అతని దగ్గర తెప్పించుకున్నా. తనకు పీజీ వసంతాలు అనే యూట్యూబ్ ఛానల్ గిట్ ఉంది. ఎక్కువగా రామకృష్ణ కలువలు తామర దుంపలు సేల్ చేస్తుంటాడు. మీకు ఎవరికైనా కావాలన్నా మీరు గిట తెప్పించుకోవచ్చు. నేను ఇంతకు ముందు తెలవ కలువల దుంపలు తెప్పించుకున్నా, ఇప్పుడేమో ఎర్ర కలువల దుంపలు తెప్పించుకున్నా, అంటే బీట్రూట్ కలర్ అనమాట. ఇక చూడండి, ఇన్ని దుంపలు అయితే తెప్పించుకున్నా. నేను ఈ దుంపలు అన్బాక్సింగ్ వీడియో చేద్దామంటే అనుకోకుండా ఊరెళ్ళవలసి వచ్చింది. ఇంకా అప్పుడే నాటుకుందామంటే కాలేదు. మూడు నాలుగు రోజులు అయ్యే ఇవి తెచ్చుకొని అప్పుడే ఇట్లా నీళ్ళల్లో వేసి పెట్టిన అనమాట. అసలు ఈడికే నాలుగైదు రోజులు అయింది, లేట్ అయ్యింది అనమాట. నాలుగైదు రోజుల క్రితమే మనము నాటుకొని ఉండవలసింది, లేట్ అయ్యింది. మనం తెచ్చుకున్న తర్వాత నీళ్ళల్లో వేసి పెడితే కుళ్ళిపోకుండా మురిగిపోకుండా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట దుంపలు. అందుకనే నేను ఇట్లా నీళ్ళల్లో వేసి పెట్టుకున్నా. అలాగే తామర తామర గిట నేను విత్తనాలతోటి నాటుకున్నా. ఇక చూడండి, పది విత్తనాలు వేసుకుంటే ఎనిమిది వచ్చినాయి అన్నమాట. రెండు ఫెయిల్ అయిపోయినాయి, ఎనిమిది మొక్కలు వచ్చినాయి చూడండి.
విత్తనాలతో తామర మొక్కలు ఏ విధంగా మొలుస్తాయో ఇప్పుడు చూద్దాం. ఇవి నేను పూజ సామాన్ షాప్ లో తెచ్చుకున్న పది విత్తనాలు తెచ్చుకున్న. ఇరవై రూపాయలకు పది విత్తనాలు ఇచ్చిర్రు. ఇక్కడ ఈ విత్తనానికి చూడండి, సన్నటి రంధ్రం లాగా ఉంది. ఈ రంధ్రం ఉన్న భాగాన్ని నేలపై ఇట్లా రబ్ చేయాలన్నమాట. గరుకు ఉన్న నేలపై ఈ విధంగా రాకాలి. ఎందుకు రాకాలంటే ఈ తామర విత్తనాలు చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట. అందుకని అక్కడ అలా రాకుతే ఏమవుతుందంటే అక్కడ ఉన్న ప్రదేశం అంతా కొంచెం అరుగుతుంది, అరిగి తొందరగా మొలిసే అవకాశం ఉంటుంది. అందుకని ఈ విధంగా రాక్కోవాలి. ఇలా తెల్లగా తేలే వరకు రాక్కోవాలన్నమాట. ఒక బండ మీద కానీ ఒక ఇట్లా గరుకుగా ఉన్న నేలపైన ఈ విధంగా రాక్కోవాలి. చూడండి, పది విత్తనాలు అయితే నేను రాకేసుకున్నా. రాకిన విత్తనాలను ఇప్పుడు నీళ్ళల్లో వేసేసుకుందాం.
ఇలా నీళ్ళల్లో వేసుకుంటే మనకు నాలుగైదు రోజుల వరకు మొలకలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇంతకు ముందు నేను ఒకసారి ఈ విధంగానే చేసిన, అవి వేసుకొని రెండు నెలలు అవుతుంది, మొక్కలు గిట పెద్దగా అయిపోయినాయి. చూడండి, ఐదు రోజులకు ఈ విధంగా మొలకలు అనేటివి వచ్చేసినాయి. ఈజీగా మొలుస్తాయి అన్నమాట. మనం ఇట్లా రాకుకోకపోతే కొంచెం లేటుగా మొలుస్తాయి, ఎందుకంటే విత్తనం అనేది గట్టిగా ఉంటుంది కదా. అట్లా చూడండి, ఇట్లా నేను పది విత్తనాలు వేసుకుంటే ఎనిమిది మొలకలు అయితే వచ్చేసినాయి అన్నమాట. చక్కగా పొడుగు పొడుగ్గా ఇట్లా మొలకలు అయితే వచ్చేసినాయి చూడండి. అన్నీ ఒకేసారి మొలవయి అన్నమాట. అంటే ఒకటి ముందుగా మొలుస్తుంది, ఒకటి రెండు మూడు రోజుల తర్వాత మొలుస్తుంది. చూడండి, మీకే తెలుస్తుంది. ముందు కొన్ని పెద్ద పెద్దగా కాడలు వచ్చేసినాయి, కొన్ని ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇట్లా ఒక వారం రోజుల్లోపు అన్ని మొలకలు వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా ఇవన్నీ మళ్ళీ ఈ నీళ్ళల్లో వేసుకొని నీళ్లు తీసేసి మళ్ళీ కొత్త నీళ్లు పోసుకొని ఆకులు వచ్చే వరకు మళ్ళీ ఒక పక్కన పెట్టేసుకుంటే ఒక ఇరవై రోజుల వరకు మనకు మంచి ఆకులతో వేర్లతో వచ్చేస్తాయి అన్నమాట. ఇరవై రోజుల తర్వాత ఆకులు చూడండి ఎంత చక్కగా పెద్ద పెద్దగా ఏ విధంగా వచ్చినాయో, అలాగే వేర్లు గిట చక్కగా వచ్చినాయి చూడండి. నేను పది విత్తనాలు వేసుకుంటే రెండు ఫెయిల్ అయినాయి, ఎనిమిది మొక్కలు అయితే ఇట్లా చక్కగా వచ్చినాయి. కానీ పువ్వులు ఏ కలర్లో పూస్తాయి అనేది మనకు పూసిన తర్వాతే తెలుస్తుంది. ఎందుకంటే మనం విత్తనాలతో వేసుకున్నాం కాబట్టి మనకు గ్యారంటీ అనేది లేదు. ట్యూబర్స్ ద్వారా అయితే కరెక్ట్ కలరు చెప్పొచ్చు.
అయితే నేను విత్తనాలతో వేసుకున్నా. చాలా మంది విత్తనాలతో వేసుకుంటే పువ్వులు రావు అంటుర్రు, నాకు తెలియదు అనమాట. ట్యూబర్ ద్వారా అయితేనే పువ్వులు వస్తాయని కొంతమంది చెప్పడం జరిగింది. కానీ ఇట్లా విత్తనాల ద్వారా వేసుకుంటే రెండు మూడు సంవత్సరాలు పడుతుందంట. మరి చూడాలి, మనం పెంచితే గాని మనకు తెలియదు కదా. ఇప్పుడు ఏది నిజమో ఏది అబద్ధమో మనము ప్రయోగం చేస్తే గాని తెలియదు అనమాట. అందుకే మనము పెట్టుకొని అనుభవపూర్వకంగా నేను కూడా చూద్దామని అయితే విత్తనాలతో వేసుకున్నా. ఇంతకు ముందు గిట నేను విత్తనాలతో వేసిన రెండు మూడు నెలల క్రితమే నాటుకున్నా, ఇంకా మళ్ళీ విత్తనాలు గిట వేసుకున్నా. మరి ఇప్పుడు ఈ ఎర్ర కలువ దుంపలు, ఈ తామర మొక్కలు ఎలా నాటుకోవాలో చూద్దాం. దానికి కావలసిన మట్టి అనేది ఎలా తయారు చేసుకోవాలో కూడా చూద్దాం. నేను ఈ కలువ దుంపలు నాటుకోవడానికి జిగురు మట్టి అనేది తెచ్చుకున్నా. జిగురు మట్టి అంటే నల్ల మట్టి అనమాట. ఇట్లా జిగురు ఉండాలి చూడండి, ఇక చూస్తుర్రా, ఇగో జిగురు లాగా ఉండాలన్నమాట మట్టి, నల్ల మట్టి. అట్లాంటి నల్ల మట్టి నేను ఇట్లా మనకు కావాల్సినంత అయితే తెచ్చుకున్నా. ఇప్పుడు ఇదంతా ఈ ట్రబ్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇంత పడుతుంది నాకు.
ఈ నల్ల మట్టి వేసేసుకున్నాం కదా, అలాగే ఇది ఎక్కువ జిగురుంది కదా, ఇక చూడండి మీకు తెలుస్తుంది చాలా జిగురుగా ఉంది. ఇప్పుడు ఈ జిగురు ఉన్నందుకు మనం ఇందులో ఇంకొంచెం ఎర్ర మట్టి గిట కలుపుకుందాం. ఇది ఎర్ర మట్టి అంటే మనము ఎరువు మట్టి రెండు కలుపుకున్న మట్టి అనమాట. ఇందులో ఎరువు గిట కలిపి పెట్టుకున్నా, అంటే సాయిల్ మిక్స్ అనేది తయారు చేసి పెట్టుకున్నా. సగము నల్ల మట్టి సగము ఎర్ర మట్టి అయితే ఇట్లా పోసేసుకుంటున్నా. అందులో ఎరువు గిట కలిసింది. ఇప్పుడు నల్ల మట్టి ఎర్ర మట్టి రెండు కలుపుకున్నా కదా, ఈ ఎర్ర మట్టిలో మాత్రం ఎరువు ముందే కలుపుకున్నా కాబట్టి ఇప్పుడు కలపట్లేదు. ఎందుకంటే మళ్ళీ ఎరువు కలుపుకున్నాం అనుకోండి ఎక్కువ వేడి అనేది అవుతుంది అనమాట. ఇప్పుడు ఎర్ర మట్టి బంక మట్టి రెండు ఈ ట్రబ్బులో పోసేసుకున్నా. పోసుకున్న తర్వాత కొంచెం నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకొని మనం చపాతీ పిండి అయితే ఎలా తడుపుతామో ఆ విధంగా తడుపుకోవాలన్నమాట. బాగా రెండు కలిసే విధంగా చపాతీ పిండి మాదిరి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఎరువు, ఎర్రమట్టి, నల్ల మట్టి మూడు కలిపినమాట. కంపోస్ట్ ఉంటే కంపోస్ట్ గిట్ట వేసుకోవచ్చు. నా దగ్గర కంపోస్ట్ లేదు కాబట్టి నేను ఎరువే కలుపుకున్నా. ఇట్లా కావాల్సినన్ని నీళ్లు పోసుకొని మన చపాతీ పిండి మాదిరి మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా మొత్తము కలగలుపుకోవాలి. ఈ విధంగా రెండు కలిసే విధంగా కలుపుకోవాలి. నల్ల మట్టి ఎర్ర మట్టి మంచిగా కలుపుకున్న చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. మరీ పలసగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకున్న తర్వాత ఇందులోనే డైరెక్ట్ పెట్టుకోవచ్చు, లేదంటే మనం చిన్న చిన్న కుండీలలో పెట్టి ట్రబ్బులో గిట పెట్టుకోవచ్చు. రెండు విధాలుగా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఈ చిన్న చిన్న డబ్బాలలో ఈ మట్టి అంతా నింపేసుకొని ఇందులో దుంపలు పెట్టేసుకొని ట్రబ్బులలో పెట్టుకుందామని ఈ మట్టి అయితే తయారు చేసుకున్నా. ఇట్లా అన్నిట్లలో వేసేసుకుంటా. ఇట్లా పెట్టుకోవడం వల్ల ట్రబ్ అనేది నీట్గా ఉంటది అనమాట. ఇట్లా డైరెక్ట్ పెడితే మనకు కడగడము చాలా కష్టము, అందుకని చెప్పి ఇట్లా చేద్దామని అయితే ఇట్లా వేసుకుంటున్నా. అన్నిట్లలో ఈ విధంగా నింపుకుంటా. చూడండి, మట్టి అంతా ఆరు కుండీలలో నింపేసుకున్నా, కరెక్ట్ సరిపోయింది. అసలు మనం కొలత పోసుకున్నట్టే అయింది చూడండి. నేను సరిపోతుందో లేదో అనుకున్నా, కానీ ఆరు కుండీలలోకి సరిపోయింది. ఇక చూడండి, మంచిగా బురద బురదగా ఎంత మంచిగా ఉందో. ఆరు కుండీలు నింపేసుకున్నా.
అంటే నాకు ఆ దుంపలకు సరిపోను కుండీలు తెచ్చుకున్నా కదా, ఆ కుండీలకు సరిపోను మట్టి అయితే ఈ విధంగా నింపేసుకున్నాను అనమాట. అయితే మనం ఇట్లా మట్టి నింపిన తర్వాత ఇంచుమించు ఒక అర్ధ గంట గాని గంట గాని ఇలానే ఉంచాలి. ఇంకా ఒక రోజంతా ఉంచినా ఇంకా మంచిగా ఉంటది. ఒక రెండు మూడు రోజులు ఉంచినా ఇంకా బాగుంటది. ఇంకా నాకు టైం లేదు కాబట్టి నేను ఒక అర్ధ గంట సేపు ఇలా పక్కకు పెట్టేస్తా, ఎందుకంటే వేడి అనేది తగ్గిపోవాలన్నమాట. ఇప్పుడు ఒక అర్ధ గంట సేపు ఇది పక్కన ఈ విధంగానే ఉంచేసుకుందాం. ఇక్కడ చూడండి, ఇందులలో మట్టి నింపి పెట్టిన కదా, మా కన్నయ్య వచ్చి ఇదంతా మట్టి తీస్తుండు. ఇవి వచ్చేసి తెల్ల కలువలు అనమాట. నేను రెండు నెలల క్రితము ఈ తెల్ల కలువ దుంపలు గిట రామకృష్ణ దగ్గర తెచ్చి పెట్టుకున్నా. అయితే ఇది నల్ల మట్టిలోనే పెట్టేసుకున్నాం అనమాట. అయితే అందులో పెట్టుకున్నా మనం ఇక్కడే ఉంటేనేమో ఈ నీళ్ళు అనేది తీసేస్తుంటాము, అలాగే ఈ పాకురు అనేది తీసేస్తుంటాము. ఇక చూడండి పాకురు అనేది ఎట్లుందో ఇలా ఉందన్నమాట. మనం ఎప్పటికప్పుడు చూసుకుంటూ తీస్తేనేమో మొక్క అనేది మంచిగా డెవలప్ అవుతుంది. అయితే ఇది పెట్టుకొని రెండు నెలలు అవుతుంది. రెండు నెలల సంది నీళ్లు మారుస్తుండు ఇక్కడ ఉన్న సారు, నీళ్లు మారుస్తుండు. కానీ ఇట్లాంటి ఆకులు ఇవన్నీ తీయాలంటే వాళ్ళకి టైం దొరకదు కదా. అందుకని చెప్పి నేను ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే, ఇవి గిట ఐదు దుంపలు ఉన్నాయి ఇందులో తెల్ల కలువలు. ఇప్పుడు తెచ్చినవి ఏమో ఎర్ర కలువలు అనమాట. ఇవి ఇవేమో తెల్ల కలువలు. ఈ తెల్ల కలువలు గిట ఐదు దుంపలు ఈ కుండీలలోకి షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఇవి గిట ఐదు దుంపలు ఉన్నాయి. ఐదు దుంపలు పెట్టిన అనమాట. పెట్టేటప్పుడు అంత దగ్గర దగ్గర అయ్యి ఇగో ఇట్లా చూడండి కుప్ప కుప్పగా అయిపోయింది, అంత నాచు నాచు అయిపోయింది. ఇక చూడండి, మనము పదిహేను రోజులకు ఒకసారి నెలకు ఒకసారి ఈ నీళ్లు తీసేసి ఈ టబ్బు కడుక్కొని మళ్ళీ కొత్త నీళ్లు పెట్టుకోవాలి. కాకపోతే ఆ పని ఏది చేయలే అనమాట. పెట్టినప్పుడు పెట్టిపోతే ఇప్పుడే నేను చూడడము ఈ కలువ పువ్వుల ట్రబ్బును. అందుకనే ఇప్పుడు కేర్ తీసుకొని ఇందులో అయితే పెడదామని అయితే తీస్తున్నా అనమాట. ఇప్పుడు ఇందులో గిట ఐదు దుంపలు ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్కటి ఇట్లా వండుంది కాబట్టి మీకు కనిపిస్తలేదు. ఒక్కొక్క దుంప తీసేసి ఇందులో అయితే పెట్టేసుకుంటా. ఇప్పుడు అర్ధ గంట అయిపోయింది. మనం ఈ మట్టి అనేది తడిపి ఇందులో పెట్టేసి ఇప్పుడు ఈ దుంపలన్నీ ఒక్కొక్కటిగా తీసుకొని ఇందులో పెట్టేసుకుందాం. ఇట్లంతా నాచు తీసేసుకొని ఈ దుంపను ఇందులో పెట్టేసుకుందాం. దుంపలు బాగా డెవలప్ అయినట్టున్నాయి చూడు, వేర్లు అనేది బాగానే వచ్చేసినాయి. ఇక చూడండి ఇందులో దుంప అనేది ఇగో ఇట్లా ఉందన్నమాట. ఇవి తెల్ల కలువలు. మనం ఇప్పుడు ఇందులో పెట్టేసుకుంటే ఇట్లా పెట్టేసుకోవాలి. ఇవన్నిటివి మీదకు ఉన్నాయి కదా ఆకులు అనేటివి మళ్ళీ వచ్చేస్తాయి. ఇట్లా పెట్టేసుకోవాలన్నమాట.
ఐదు దుంపలు ఉన్నవి. మళ్ళీ మొక్కలు గిట్ట కొత్తగా తయారైనట్టున్నాయి. ఇక చూడండి, చాలా మొక్కలు తయారైనాయి. ఆ దుంపనే తెగిపోయింది ఇప్పుడు నేను తీస్తుంటే. ఇవేమో మొక్కలు అనమాట. చాలా పాడైపోయినాయి అనమాట. నేను జాగ్రత్త తీసుకోలే కదా, పాడైపోయినాయి. ఇప్పటికైనా మంచి జాగ్రత్త తీసుకుందాం, ఎందుకంటే ఎక్కువ రేటు ఉంటాయి అనమాట ఈ దుంపలు. ఎక్కడెక్కడ పెట్టినా అక్కడ చూసుకొని తీస్తున్నా దుంపలు. ఇక చూడండి, అన్ని కొత్తగా వేర్లు వచ్చేసినాయి చూడండి. ఇది ఒక దుంప, మొత్తం నాచే ఉంది. ఇక చూడండి, ఇంట్లో కడిగి పెడదాం, మంచి నీళ్ళల్లా కడిగి పెట్టేస్తే మళ్ళీ కొత్తగా వస్తున్నాయి చూడండి దుంపలు. ఇక చూడండి, కొత్తగా వస్తున్నాయి, కనిపిస్తుందా? ఇది ఒక దుంప పాతది నేను పెట్టింది, ఇక్కడ కొత్తగా వచ్చింది చూడండి. అట్లా మనం ఒక్క దుంప నుంచి సంవత్సరం అయ్యేసరికి ఒక ఐదారు దుంపలు తయారైతాయి అనమాట. ఇక చూడండి, ఇప్పుడు ఇవి వేర్లు వచ్చినాయి కదా, ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో పెట్టుకొని డెవలప్ చేసుకోవచ్చు. చాలా వచ్చినాయి. ఇప్పుడు నేను ఇది గిటి ఇందులోనే పెడతా, ఈ రెండు ఇందులోకే పెట్టేసుకుందాం. ఎక్కడ పోయి వేరు అనేది లోపలికి వెళ్ళిపోవాలి, ఆకులు అనేటివి మీదికి రావాలి. ఇలా చిన్న చిన్న కుండీలలో పెట్టి పెద్ద ట్రబ్బులో పెడితే ఇట్లా ఉండదన్నమాట. మనం ఈ కుండీ తీసేసి మళ్ళీ ఆ ట్రబ్బు నీళ్ళు నింపుకొని పాత నీళ్ళు ఉంచేసి మళ్ళీ కొత్త నీళ్ళు నింపుకొని మళ్ళీ కుండీ పెట్టేస్తే నీట్గా ఉంటుంది ట్రబ్ అనేది. ఇక చూడండి, ఇట్లా పెట్టేసుకున్నా. నేనైతే ఐదు పెట్టుకున్నప్పుడు ఐదు పంపించిండు నాకు రామకృష్ణ. అయితే అప్పుడు నాకు ఫ్రీగానే పంపించిండు, నా దగ్గర డబ్బులు తీసుకోలేదు. పోస్టల్ ఛార్జ్ చేయండి మేడం అంటే పోస్టల్ ఛార్జ్ చేసిన. ఇప్పుడు ఎర్ర కలువల గిట్ట డబ్బులు వద్దంటే నేనే ఇచ్చిన అనమాట. ఎందుకంటే వాళ్ళది బిజినెస్ కదా, అందుకని నేను డబ్బులు ఇచ్చేసిన. ఇక చూడండి ఎంత పెద్దగా ఉందో దుంప, చాలా మంచి దుంపలే పంపించిండు. ఇది మాత్రం ఒక్కటే ఇందులో పెట్టుకుంటా, పెద్ద ఉంది కాబట్టి ఇందులో పెట్టుకుంటా. మీకు కావాలంటే రామకృష్ణ ఛానల్ చూడండి, పీజీ వసంతాలు అని యూట్యూబ్ ఛానల్ ఉంది. నేను నెంబర్ గిట మీకు పెడతా, ఆ నెంబర్ కాల్ చేసిన మీకు కావలిస్తే ఎర్ర కలువలు, తెల్ల కలువలు, బ్లూ కలువలు, తామర మొక్కలు అన్ని పంపిస్తాడనమాట. ఇక రేటు తన చెప్తాడనమాట. ఇక రెండుట్లలో పెట్టేసుకున్నా. ఇట్లా నీట్గా సర్ది వేర్లు అనేది లోపలికి పోయేటట్టు చూసి ఈ ఆకులకు ఏమైనా నాచు ఉంటే తీసేసుకోవాలి.
ఇక చూడండి, ఇది నల్ల మట్టి, నల్ల మట్టిలోనే పెట్టినప్పుడు వేర్లు దుంపలు కొత్త కొత్తగా మంచిగా వచ్చినాయి చూడండి. ఇగో ఇది గిట దుంప తెగిపోయింది, వేర్లు అనేది ఇగో ఎంత మంచిగా వచ్చినాయో చూడండి. ఇది గిట ఇందులోనే పెట్టేసుకుందాం. అన్ని కొత్త వేర్లు వచ్చేసినాయి చూడండి. నేను పెట్టుకొని రెండు నెలలు అవుతుంది, రెండు నెలలకు అన్ని కొత్త వేర్లు వచ్చేసినాయి. బాగా డెవలప్ అయ్యేటట్టున్నాయి చూడండి మొక్కలు. ఇది గిట ఇందులోనే పెట్టేస్తున్నా. ఈ దుంప నుండి ఒక వేరు వచ్చింది, ఆ వేరుకు మళ్ళీ ఆకులు వచ్చేసి ఇక చూడండి కొత్త వేర్లు అనేటివి వచ్చేసినాయి. ఇందులో గిట ఈ దుంప పెట్టేస్తా. చాలా వచ్చినాయి చూడండి, రెండు నెలలకే ఇంత డెవలప్ అయిపోయింది వేరు అనేది. ఇప్పుడు మనం ఈ మూడు ఉట్లల్లో తెల్ల కలువలు పెట్టుకున్నాం కదా, పెట్టుకున్న తర్వాత ఈ మట్టి అంతా సమానం అనుకొని దీని మీద ఉసుక చల్లుకోవాలి. ఇట్లా ఉసుక చల్లుకోవడం వల్ల మట్టి అనేది పైకి లేవకుండా ఉంటుంది, నీళ్ళు అనేటివి తాజాగా ఉంటాయి అన్నమాట. అందుకని ఇట్లా ఉసుక చల్లుకోవాలి. నీళ్లు పోస్తుంటాం కదా, అట్లా నీళ్లు పోసినప్పుడు బురదలాగా కాకుండా తాజాగా ఉంటాయి నీళ్లు. అందుకని కంపల్సరీ ఇట్లా ఉసుకేసుకోవాలి. ట్రబ్ అనేది నీట్గా కనిపిస్తుంది అన్నమాట. ఇట్లా అంతా ఉసుకేసేసుకోవాలి. ఇంకా ఈ తెల్ల కలువలు ఎర్ర కలువలు రెండు నెలల నుంచి మూడు నాలుగు నెలల లోపు మనకు పువ్వులు అనేటివి వస్తాయి. అసలు మనం ఈ కలువలు ఇప్పుడు పెట్టుకునే సీజన్ గిట కాదు, మనకిప్పుడు ఈ దుంపలు దొరికినాయి కాబట్టి పెట్టుకోవాల్సి వచ్చేసింది. ఇక చూడండి, ఈ మూడు అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడు ఈ ఎర్ర కలువలు పెట్టుకుందాం. ఇవి గిట ఇప్పుడిప్పుడే ఇగో ఇట్లా ఆకులు వస్తున్నాయి చూడండి, ఆకులు వస్తున్నాయి తెల్లగా, ఇగో ఇట్లున్నాయి చూడండి. వీటి నుంచి మనకు ఆకులు అనేటివి వస్తాయి. ఇప్పుడు ఇవి గిట పెట్టుకుందాం. ఒక్కొక్క దాంట్లో పెద్ద అయితే ఒకటి పెట్టుకుందాం, చిన్న అయితే రెండు పెట్టుకుందాం. ఇక చూడండి, ఇది పెద్దగా ఉంది. ఇట్లా పెట్టేసుకొని ఈ మీద ఆకులు వచ్చేస్తున్నాయి. ఆకులు వచ్చేది ఇట్లా మీదికి పెట్టుకోవాలి. ఇగో ఇట్లా ఇవి చిన్నగా ఉన్నాయి కాబట్టి ఇందులలో రెండు పెట్టుకుందాం.
అవి రెండు నెలల క్రితం పెట్టిన కాబట్టి ఆకులు అనేటివి వచ్చినాయి. నేను ఈ ఆకులు తెంపకుండా అట్లా పెట్టిన. ఆకులు వచ్చేటివన్నీ ఇట్లా పై భాగానికి ఇట్లా పెట్టుకొని మట్టి అనేది కవర్ చేసేసేయాలి. ఇందులో ఒకటి పెద్దది పెట్టిన కదా, ఈ చిన్నది గిట్టి ఇందులో పెట్టేసుకుందాం ఇట్లా అన్నమాట. ఇప్పుడు వీటి మీద గిట్ట ఉసుకేసేసుకుందాం. ఉసుక ఎందుకంటే నీళ్ళు అనేటివి వండు కాకుండా తాజాగా ఉండడానికి, అంతే. ఇంతే. ఇప్పుడు ఈ కుండీలలో అన్ని కలువ దుంపలు పెట్టుకున్నాం కదా, ఈ కుండీలలో ఈ కుండీలలో ఇప్పుడు ఇట్లా బ్లాక్ టబ్ తీసుకోవాలి. ఈ బ్లాక్ టబ్ రేట్ వచ్చేసి వంద రూపాయలు. ఇది లోతు వచ్చేసి పదకొండు పన్నెండు ఇంచులు ఉంటది, వెడల్పు వచ్చేసి ఇరవై రెండు ఇరవై నాలుగు ఇంచులు ఉంటది ఇంచుమించు. ఇలాంటి టబ్బు తీసుకొని ఏం చేయాలంటే ఇందులలో ఈ కుండీలు పెట్టేసుకోవాలి ఇట్లా. ఇప్పుడు నాకు ఈ ఒక్క దాంట్లో మూడు పడతాయి చూడండి. ఇట్లా చిన్న చిన్న కుండీలు మనం దుంపలు పెట్టుకున్నాం కదా, కలువ దుంపలు, ఇట్లా మూడు పెట్టేసుకోవాలి. ఇందులో మూడు పడతాయి అన్నమాట. నేను చూసుకొనే తెచ్చుకున్న సైజ్ అనేది. ఇప్పుడు ఈ మూడు పెట్టుకున్నాం కదా, ఇందులో నీళ్ళు నింపుకుందాం. ఆ ఇప్పుడు ఈ మూడు పెట్టుకున్నాం కదా, ఇందులో నీళ్ళు నింపుకుందాం. ఈ చిన్న కుండీలలో పడకుండా ఈ బ్లాక్ టబ్లో పోయి కొన్ని ఈ చెట్లకు అట్లా మెల్ల మెల్లగా ఇట్లా వేయడం వల్ల నీళ్ళు అనేది తాజాగా ఉంటాయి. మళ్ళీ మనము ఈ టబ్బు కడుక్కోవాలనుకున్నప్పుడు ఈ చిన్న కుండీలు తీసి బయటకు పెట్టుకొని మళ్ళీ ఈ టబ్ అనేది కడుక్కొని మళ్ళీ కొత్తగా నీళ్ళు నింపుకోవాలి. అట్లా మనం పదిహేను రోజులకు ఒక్కసారి, నెలకు ఒకసారి చేస్తే మొక్క అనేది నీట్గా ఉంటది. మునగాలి మళ్ళీ ఆ మొత్తం టబ్బు నిండా వేయాలి. పోయి పోయి మొత్తం పోయి ఇట్లా ఆకులు మునిగే వరకు నీళ్లు పోసేసుకోవాలన్నమాట. చూడండి ఎంత మంచిగా అయిపోయానో. ఇంకా ఇప్పుడే నీళ్లు పోసుకున్నాం కాబట్టి కొంచెము కలర్ మారినవి. తాజాగా ఉండాలంటే ఒక రోజంతా అవుతుంది. ఈ కలువలు దుంపలు నాటుకున్నాక రెండు నెలల నుంచి నాలుగు నెలల లోపు పువ్వులు అనేటివి వస్తాయంట. నేను రెండు నెలల క్రితమే నాటిన, కానీ మళ్ళీ ఇప్పుడు ఇట్లా షిఫ్ట్ చేసిన. ఇది రాంగ్ అన్నమాట షిఫ్ట్ చేయడము. అక్కడ మొత్తం కులిపోయిందని తప్పని పరిస్థితిలో ఈ విధంగా చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇవి కొత్తగా పెట్టుకున్నాం కాబట్టి ఇవి మనకు మూడు నాలుగు నెలల వరకు ఫ్లవరింగ్ అనేది వస్తుంది అనమాట. ఇవేమో తెల్ల కలువలు, ఇప్పుడు ఇవేమో ఎర్ర కలువలు అనమాట. ఇప్పుడు ఈ దాంట్లో తెల్ల కలువలు పెట్టినాం కదా, ఇప్పుడు ఈ ఎర్ర కలువలు ఇందులో పెట్టుకుందాం. ఇది కొత్తగా దుంపలు కాబట్టి ఇంకా ఆకులు రాలేవు, చిన్న చిన్న ఆకులు ఉన్నవి. మనకు నాలుగైదు రోజుల వరకు ఆకులు అనేటివి చిన్న చిన్నగా వస్తాయి.
ఇవి గిట ఇట్లా మూడు పెట్టేసుకున్నా చూడండి. నాకు ఐదు ఐదు దుంపలు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క చిన్న దుంపలు అయితే రెండు పెట్టుకున్నా, పెద్దదైతే ఒకటి పెట్టుకున్నా. ఇట్లా ఆ దాంట్లో మూడు కుండీలు, ఈ దాంట్లో మూడు కుండీలు, ఒక దాంట్లో తెల్ల కలువలు, ఒక దాంట్లో ఎర్ర కలువలు అనమాట. ఒక్క ట్రబ్బులో రెండు బకెట్ల నీళ్లు పడుతున్నాయి చూడండి. పోయి ఏం కాదు పోయి. ఈ విధంగా నేను ఎర్ర కలువలు తెల్ల కలువలు అయితే ఈ రెండు ట్రబ్బులలో ఒక్కొక్క దాంట్లో మూడు కుండీలు పెట్టుకొని అయితే సెట్ అనేది చేసుకున్నా. మరి ఎన్ని రోజులకు పువ్వులు వస్తాయి అనేది మనకి ఈ పువ్వులు వచ్చిన తర్వాతే తెలుస్తుంది. ఒకరు చెప్పే కన్నా మన అనుభవపూర్వకంగా తెలుసుకోవడమే మనకు కావాల్సింది. మనము ఇంతకు ముందు ఇలా తెల్ల కలువల దుంపలు తీసేసినాం కదా, తీసి ఇందులో నాటుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో తామర మొక్కలు నాటుకుందాం. ఇప్పుడు తామర మొక్కలు విత్తనాలతోటి నేను పెంచిన కదా, ఇంకా ఈ తామర మొక్కలు ఇందులో నాటుకుందాం. ఇక చూడండి మంచిగా వేరు వచ్చేసింది. ఇంకా ఈ వేర్లు మట్టిలో పోయేటట్టు ఇట్లా పెట్టేసుకుందాం. ఇవి గిట్ట చిన్న చిన్న కుండీలలో పెడదాం అనుకున్నా కానీ ఇక కుండీలు లేవు. తామరాలు కొంచెము కలువల్లాగా కాదనమాట, ఆకుల మీద నీళ్లు పడ్డా ఏం కాదు, అందుకని ఇట్లే పెట్టేస్తున్నా. కానీ మనము ఆరు నెలలకు ఒకసారి అయితే షిఫ్ట్ అనేది చేసుకోవాలి ఒక కుండీ నుంచి ఇంకో కుండీకి. అప్పుడు వేర్లు దుంపలు చాలా ఉంటాయి. ఇంకా ఇందులో అయితే ఐదు పెట్టేసుకున్నా, ఇంకొక మూడు ఉన్నవి. అక్కడ ఇంకో కుండి ఖాళీగా ఉందన్నమాట. ఖాళీగా అంటే ఇంతకుముందు మూడు మొక్కలు పెట్టినా, ఆ మూడు మొక్కలకి ఈ రెండు మొక్కలు పెట్టేసుకుంటా. ఇప్పుడు చూడండి ఇందులో అయితే ఐదు పెట్టేసుకున్నా. దీంట్లో గిట నీళ్లు నింపేసుకుందాం. ఇట్లా చెయ్యి అడ్డం బట్టి నిదానం పోసుకోవాలి. పైపుతో పడుతుంటే ఇంకా మంచిగా ఉంటది, ఎందుకంటే మొక్క వేరు అనేది కదలకుండా ఉంటది అనమాట. మనం ఏదైనా చేతి కానీ ఏదన్నా అట్ట కానీ ఇట్లా అడ్డం పెట్టి నీళ్లు పోసుకోవాలి, మట్టి అనేది గుంత పడకుండా ఉంటది. అయితే ఈ తామర మొక్కలు నేను విత్తనాలతో వేసుకున్నా కదా, ఏ కలర్ వస్తాయి అనేది మనకు తెలియదు. పువ్వు గిట పూయదని కొంతమంది అంటుర్రు, రెండేళ్ల తర్వాత పూస్తుందని ఇంకొంతమంది అంటుర్రు. ఇంకా ఏ పువ్వు వస్తుంది ఎన్ని రోజులకు వస్తుంది అనేది మనం పెంచితే గాని తెలియదు.
ఆకులు ఎంత ఎత్తు ఉంటాయో అంత ఎత్తు వరకు మనం నీళ్లు పోసుకోవాలన్నమాట. చాలు. ఇక ఇట్లా నీళ్ళు పోసుకోవాలి. తామర మొక్కలు ఈ విధంగా నాటుకున్నా, కలువ మొక్కలు ఈ విధంగా నాటుకున్నా. ఇంకా నేను రెండు నెలల క్రితం నాటుకున్న మొక్కలు మీకు చూపిస్తా పదండి, అక్కడ ఉన్నవి. ఈ ట్రబ్బులో ఈ తామర మొక్కలు నేను రెండు నెలల క్రితం నాటుకున్నా. నాటుకున్నా గానీ నేను ఏ కేర్ తీసుకోలే అని చెప్పినా కదా. ఇక చూడండి నాచు అనేది ఇట్లుంది. నీళ్ళు తీసేసి మళ్ళీ కొత్త నీళ్ళు మాత్రమే పెడుతున్నాము. ఇంకా ఇట్లా మొత్తం నాచు వచ్చేసింది చూడండి. ఇట్లా నాసు రాకుండా మనం ఎప్పటికప్పుడు నీట్గా తీసేసుకోవాలి. మొక్క మంచిగా పెరగాలంటే ఇట్లాంటి చెత్త చెదారము, ఇట్లా ఎండిపోయిన ఆకులు, అంటే ఇట్లాంటి పండు టాకులు ఇవన్నీ తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ తీసేసి మళ్ళీ కొత్త నీళ్ళు నింపుకొని మంచిగా ఈ పాకరంతా తీసేస్తా. మనం ఇట్లా పాకర రాకుండా ఉండాలంటే చేపలు వేసుకోవాలి, లేదంటే మనం ఎప్పటికప్పుడు నీట్గా తీసేస్తూ ఉండాలన్నమాట. నేను ఇక్కడ ఉండను కాబట్టి ఇట్లా అయిపోయింది అనమాట. నేను దగ్గర ఉంటే మాత్రం నేను ఇట్లా కానివ్వను, మొక్కలు మాత్రం మంచిగా పెంచుకుంటా. ఇంకా ఇక్కడ నేను ఉండను కాబట్టి ఈ విధంగా అయిపోయింది. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ తీసేసుకుందాం. అలాగే ఇక్కడ ఈ కుండీలో గిట్ట అదే పరిస్థితి చూడండి. ఇగో మొత్తం నాచు కనిపిస్తుందా? ఇప్పుడు ఇందులో గిట్ట నీళ్లు తీసేసి మళ్ళీ కొత్త నీళ్ళు పెట్టేసుకొని కొంచెం మంచిగా కేర్ తీసుకోవాలి. ఇట్లా పెట్టి వదిలేస్తే మనకు పువ్వు అనేది రాదు. తామర పువ్వులు విత్తనాల ద్వారా పువ్వులు రావని ఒక టెన్షన్ అయిపోయింది. ట్యూబర్స్ పెట్టుకుంటే పువ్వులు వస్తాయంట. మరి నాకు తెలియక నేనైతే విత్తనాలు వేసుకున్నా. మరి ఏ కలర్ వస్తాయి, ఎన్ని రోజులకు వస్తాయి అనేది చూడాలి. రెండేళ్ల తర్వాత వచ్చినాయని కొంతమంది తెలిసిన వాళ్ళు చెప్పిర్రు. మరి ఇక వెయిట్ చేయాలి. ట్యూబర్స్ తెప్పిస్తే రెండు మూడు నెలల కల్లా వస్తాయంట. ఇట్లా ఇట్లాంటి ఆకులన్నీ తీసేసుకొని మంచిగా ఈ పాకురంతా తీసేసుకొని మళ్ళీ కొత్త నీళ్ళు పోసేసుకుందాం. ఇక చూడండి ఆకులకంతా పాకురే. అందుకే చేప పిల్లలు వేసుకోవాలి. మనం చేప పిల్లలు వేసుకుంటే చేప పిల్లలు ఈ నాచంతా తినేస్తాయి. ఇంకా మనము ఏదన్నా మంచి పువ్వులు రావాలి అనుకుంటే మధ్యలో మధ్యలో మనము వర్మి కంపోస్ట్ కానీ, లేదంటే మంచి పువ్వులు రావాలంటే డిఏపి కానీ ఒక పేపర్లో చుట్టి ఈ మట్టిలోకి పెట్టేసుకోవాలన్నమాట. అట్లా పెట్టేసుకుంటే మంచిగా పువ్వులు అనేటివి వస్తాయి. ఇట్లా మళ్ళీ కొత్త నీళ్లు నింపుకోవాలి సన్న. కాకపోతే ఈ తామర కలువలు మాత్రము ఎండలో ఉండాలి. ఖచ్చితంగా ఆరు నుంచి ఎనిమిది గంటల ఎండ అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట. నీడలో పెట్టకూడదు. మనం ఇట్లా చిన్న కుండీలు పెట్టకపోతే ఇగో ఇట్లాంటి పాకురు అనేది వస్తుంది చూడండి. అందుకే మనం ఎప్పటికప్పుడు క్లీన్ గా తీసేసుకుంటుండాలి.
పోయి సన్నం పోయి మట్టి కదులుతుంది మళ్ళీ. బిర్రుగా పేరుకపోయింది మట్టి, రెండు నెలలు పెట్టి. ఇట్లా ఎప్పుడు నిండా నీళ్లు ఉంచుకోవాలి. వారానికి ఒకసారి నీళ్లు మారుస్తూ ఉండాలి. అలాగే పాకర అనేది తీసేసుకుంటూ ఉండాలి. ఇంకా చాలు చాలు. ఇక చూడండి, నాలుగు ఇట్లలో కలువలు అలాగే తామరలు పెట్టేసుకున్నాము. ఇంకా ఇవి వచ్చేసి తెల్ల కలువలు, ఇవి వచ్చేసి ఎర్ర కలువలు, ఇవేమో విత్తనాలతో నాటుకున్న తామరలు అనమాట. ఏ కలర్ పువ్వులు వస్తాయి తెలియదు, ఎప్పుడు వస్తాయి కూడా తెలియదు. విత్తనాలతో అయితే పెట్టడం జరిగింది. ఇంకా ఈ రోజు అయితే ఈ కలువల గురించి ఇదండి వీడియో. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.